భువనగిరి జిల్లా కాచారం పరిధి కైలాసపురం శ్రీ శ్రీ జగేంద్ర మహాప్రభు పాలేంద్రముని శ్రీ లక్ష్మీనారాయణ గురుదేవుని ఆశీర్వాదం ఈ కైలాసపురం క్షేత్రం నిర్మించబడ్డది. గత 37 సంవత్సరాల నుంచి ఉమ్మడి మెదక్ జిల్లా ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిగి, ఈసారి హెచ్ఆర్సీ వాళ్ళ ఆధీనంలో పోయి అంగరంగ వైభవంగా రేణుకా జమదగ్ని కళ్యాణం చేయడం జరిగింది. వచ్చిన వారికి అమ్మవారి దీవెనలు, శుభాకాంక్షలు. వాసవి మాతాకి
అండి. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ కళ్యాణంకి మమ్మల్ని ఆహ్వానించిన ఆంజనేయ స్వామి గారికి thank you so much. And కళ్యాణం చాలా బాగా జరిగింది. అండ్ మా కమిటీ మెంబర్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇలాంటి కళ్యాణాలు ఇంకా మరెన్నో జరగాలి. అమ్మవారి ఆశీస్సులు మా అందరికీ కూడా దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏదో పవర్ ఉందని నాకు అనిపించింది. చాలా పీస్గా ఉంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది. చుట్టూ అడవి, మధ్యలో టెంపుల్, అందులో ఒక వైబ్రేషన్ అనేది నేను ఇట్లా నాకు అర్థమైంది ఇక్కడ. సో నేను మళ్ళీ ఇక్కడ వస్తాను. అండ్ మా కమిటీ మెంబర్స్ కూడా దీన్ని ఇంకా సక్సెస్ చేస్తామని మేము మాటిస్తున్నాం. నా పేరు దివ్యశ్రీ. నేను హెచ్ఎస్ఆర్సీలో వైస్ చైర్మన్గా చేస్తున్నాను.
శ్రీకాంత్ గుప్తా, IHRC state president. మన అంజన్న ఆహ్వానం మేరకు శివపార్వతి కళ్యాణం, మన అమ్మవారి కళ్యాణానికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే విశేషం అంటే చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. మా శ్రీధరన్న గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, ప్రతి మంగళవారం కూడా అమ్మవారు పవర్ఫుల్ ఉంటుంది ఇక్కడ. ఇంకా మా ఐహెచ్ఆర్సీ తరఫు నుంచి మేము టీం అందరం రావడం జరిగింది. ఇంకా గుడికి ఏమైనా సపోర్ట్ కావాలన్నా కూడా మా ఐహెచ్ఆర్సీ తరఫు నుంచి కానీ, నా తరఫు నుంచి కానీ ఎల్లప్పుడూ మేము ఉంటామని.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాఘవేంద్ర దుండిగల్ల. నేను హ్యూమన్ రైట్స్ కమిషన్లో నేషనల్ సేవాదళ్ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు ఈ యాదాద్రి జిల్లాలో ఏదైతే కాచారం మండలంలో ఏదైతే మన కార్యక్రమం రేణుకెల్లమ్మ వార్షికోత్సవాలు అయితే జరుపుకుంటామో, ఆ కార్యక్రమానికి నేను అతిథిగా రావడం జరిగింది. మరి 30 సంవత్సరాలుగా ఈ టెంపుల్ని అంజన్న, శ్రీధర్ గారు వీళ్ళందరూ నిర్వహించడం చాలా గర్వకారణము. ఊరు ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని ఏదైతే ఈ
Committee of India National President. ఈరోజు రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణము, శివపార్వతుల కళ్యాణంకు విచ్చేయడం జరిగింది. ఈ గతంలో కూడా దాదాపు రెండు బస్సులు పెట్టి ఆ కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున కార్యక్రమానికి మేము సహకరించినాము. ఇప్పుడు కూడా ఆంజనేయ స్వామి ప్రతి సంవత్సరము మమ్మల్ని ఇన్వైట్ చేస్తుంటాడు. మేము కూడా రావడానికి ప్రయత్నం చేస్తుంటాము. దీనికి సహకరిస్తున్న శ్రీధర్ గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మనిషి ఒక్కరితో అయ్యే కార్యక్రమం కాదు, అందరు సహకారం చేస్తేనే కార్యక్రమం అవుతుంది. గుడికి ఈ ఆవరణలో గుడి కట్టి ప్రజలకు మేలు జరగడానికి అంజన్న చేసే కృషిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. వారి పంట పొలాలలో కూడా అత్యద్భుతంగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయం నిర్మింపజేసి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ స్వామి మీకు ఇది జరుగుతుంది అని చెప్తే ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది కాబట్టి ఇక్కడికి తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. మమ్మల్ని కూడా ఇక్కడ పిలిపించుకొని ఈ యొక్క దేవాలయం దర్శింపజేసినటువంటి ఆ శక్తి ఆ స్వామికి ఉంది కాబట్టి ఆ స్వామికి సర్వదా ఆ అమ్మవారు తోడుండి కూడా కరుణించాలని చెప్పేసి, మరియు వచ్చినటువంటి వారందరినీ కూడా కరుణా కటాక్షాలు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ రేణుకా ఎల్లమ్మ మాతను వేడుకుంటున్నాము.
గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్, సిద్దిపేట జిల్లా జనరల్ వ్యవసాయ మహాసభ జనరల్ సెక్రటరీ. 29 సంవత్సరాల నుంచి ఇక్కడ వార్షికోత్సవం జరుగుతుంది. అమ్మవారి కళ్యాణం, పూజలు ఇది కూడా మేము కంటిన్యూ స్టార్టింగ్ నుంచి కూడా మాకు 29, 30 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ గుర్తింపు. ఈ స్వామి ప్రతి ఒక్కరి హృదయంలో ఉండి వాళ్ళకు ఎవరికి ఏం కావాలో ఆ రకంగా ఇక్కడ వచ్చి మొక్కుమంటాడు. మొక్కుంటే వెళ్ళి వాళ్ళకు మంచిగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు. అందరి శక్తి స్వామి దగ్గర ఉన్నది. అందరు కూడా అదే ఆ రకంగా అందరికీ అదే విధంగా ఉండాలని అందరి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సంవత్సరాలకి నేను కూడా రావడం జరుగుతూ ఉంది. మరి వారు నన్ను కూడా ఆ కమిటీలో ఒక మెంబర్గా పెట్టుకొని మరి సేవ చేసుకునే భాగ్యం నాకు కూడా కలగజేశారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ దేవాలయ ప్రఖ్యాత కానీ ప్రాముఖ్యత కానీ మీకు తెలుసు. కొంతమందికి తెలియని వాళ్ళు చాలా మంది ఇక్కడికి ఎంతో మంది వచ్చి వారందరూ కూడా వారు కోరుకున్న కోరికలన్నీ సఫలీకృతం అయిపోయాయని చెప్పని మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఎంతో మంది రాజకీయ నాయకులు తయారైనా కూడా వారందరూ ఇక్కడి నుంచి కాలు మోపి ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ఇక్కడ మన అంజయ్య స్వామి ఆశీస్సులు, అమ్మ రేణుక ఎల్లమ్మ ఆశీస్సులు తీసుకొని మరి పై పై స్థాయికి వెళ్ళిపోయిన ఘనత వాళ్ళందరిది ఉంది. మరి అంజయ్య స్వామి నిరాడంబరుడు, ఏ రోజు కూడా ఎక్కడ కూడా తను చెప్పడు, ఎక్కడ కూడా మరి భక్తులకు ఇలా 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 తెలుసుకుంటూ పోయి ఈ రోజు ఇంత
వాసవి జయ రేణుక. ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని కాచారం సమీప ఈ యొక్క కారుణ్యమైన అడవిలో శ్రీ వాసవి బసవలింగేశ్వర రేణుకా ఎల్లమ్మ తల్లి దేవస్థానం నిర్మించి ఇప్పటికీ 30 వసంతాలు పూర్తయింది. ఈ సందర్భంగా 30వ వార్షికోత్సవం సందర్భంగా దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి గారి ప్రత్యేక ఆహ్వానంతో International Human Rights Committee of India జాతీయ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ గారు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాంత్ గుప్తా.